Hello friends, welcome to Tridevi cooking channel. ఈరోజు మనం చేయబోయే recipe స్వీట్ అండ్ spicy గా ఉండే garlic chicken. Half KG boneless chicken పీసెస్ని తీసుకోవాలి. అందులో 3 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లవర్ని వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఒక ఎగ్లో నుంచి ఎల్లో సపరేట్గా తీసేసి ఎగ్ వైట్ మాత్రమే వేసుకోవాలి. ఇప్పుడు chicken ముక్కలకు బాగా కార్న్ఫ్లవర్, ఎగ్ వైట్, ఉప్పు పట్టేలాగా కలుపుకోవాలి. ఒక స్పూన్ మిరియాల పొడి వేసుకొని 3 గంటలు మ్యారినేట్ చేయాలి. మరొక గిన్నె తీసుకొని అందులోకి ఎర్రని టమాటీలు పేస్ట్ కింద చేసి ఆ ప్యూరీ వేసుకోవాలి. ఒక టీ స్పూన్ టమాటీ కెచప్ వేసుకోవాలి. ఒక tea spoon red chilli sauce వేసుకోవాలి. 2 టీ స్పూన్ల కార్న్ఫ్లవర్ పౌడర్ని వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఒక టీ స్పూన్ కాశ్మీరీ కారం పొడిని వేసుకోవాలి. పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇప్పుడు అన్నిటినీ ఒకసారి బాగా కలుపుకోవాలి. కొద్దిగా నీళ్ళను వేసుకొని కలుపుకోవాలి. ఒక టీ స్పూన్ అంతా వేయించిన జీలకర్ర పొడి, ఒక టీ స్పూన్ అంతా గరం మసాలా పొడి, ఒక టీ స్పూన్ అంతా ధనియా పొడి వేసుకోవాలి. వేసుకున్న పొడులను కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా ఒక సాస్ని తయారు చేసి పక్కకు ఉంచుకోవాలి. ఒక ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడా నూనెను వేసుకోవాలి. నూనె బాగా వేడయ్యాక మనము 3 గంటల పాటు మ్యారినేట్ చేసుకున్న chicken ముక్కలను వేసుకోవాలి. chicken ముక్కలను బాగా కలుపుతూ లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు వేయించుకోవాలి. chicken ముక్కలను వీడియోలో చూపించిన విధంగా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి మారాక ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇదే విధంగా అన్ని chicken ముక్కలను లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి.
ఒక కడాయిలోకి 2 గరిటెల నూనెను వేసుకోవాలి. నూనె కొద్దిగా వేడయ్యాక అందులో సన్నగా తరిగి పెట్టుకున్న వెల్లుల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. సన్నగా తరిగిన అల్లం ముక్కలు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ ముక్కలు లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు అందులో ఉల్లికాడలు వేసుకోవాలి. ఉల్లికాడలు బాగా వేగాక అందులో మనము ముందుగా తయారు చేసి పెట్టుకున్న సాస్ని వేసుకోవాలి. సాస్ని బాగా కలుపుతూ టమాటీ ప్యూరీ యొక్క పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకోవాలి. ఒక 10 నిమిషాల పాటు సాస్ని బాగా వేగనివ్వాలి. ఆ తర్వాత అందులో మనము ముందుగా వేయించి పెట్టుకున్న chicken ముక్కలను వేసుకోవాలి. chicken ముక్కలకు అన్ని మసాలాలు మరియు సాస్ పట్టేలాగా బాగా కలుపుకోవాలి. chicken ముక్కలకు అన్ని సాసెస్ బాగా పట్టేలాగా కలుపుకున్నాక కొద్దిగా నీళ్ళను వేసుకోవాలి. కొన్ని పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు chicken మీద మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసుకుని chicken ముక్కలను బాగా కలుపుకోవాలి. chicken ముక్కలు పూర్తిగా ఉడికిపోతే spicy and sweet garlic chicken తయారైపోయినట్టే. ఈ recipe కొద్దిగా స్వీట్గా మరియు spicy గా చాలా డిఫరెంట్ టేస్ట్తో ఉంటుంది.
చికెన్ని ఇష్టపడే ప్రతి ఒక్కరూ తప్పకుండా ఈ recipe ని ట్రై చేయండి. మీకు ఈ recipe కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి మరియు Tridevi Cooking ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.